నాగులుప్పలపాడు మండలం మద్దిరాలపాడు గ్రామంలోని శ్రీ సూర్య విద్యానికేతన్ నందు నిర్వహించిన విద్యా వైజ్ఞానిక ప్రదర్శనలకు విశేష స్పందన లభించింది. ఈ కార్యక్రమంలో పిల్లలు వివిధ రంగాల్లో వారి యొక్క ప్రతిభను కనబర్చేలా ప్రాజెక్ట్స్ను తయారు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నాగులుప్పలపాడు మండలం ఎంఈఓ రవికుమార్ మరియు శ్రీ సూర్య విద్యానికేతన్ సంస్థల చైర్మన్ రామాల వెంకట్రామరెడ్డి పాల్గొని విద్యార్థులు ప్రదర్శించిన ప్రదర్శనలను తిలకించారు. ఈ కార్యక్రమానికి ప్రధానోపాధ్యాయురాలు విజయలక్ష్మి, ఇన్ఛార్జ్ కిరణ్ చంద్ర పర్యవేక్షించారు. పరిసర గ్రామ పాఠశాల విద్యార్థులు మరియు స్కూల్ విద్యార్థులు వారి యొక్క తల్లిదండ్రులు ఈ కార్యక్రమాన్ని తిలకించారు. కార్యక్రమంలో మెరుగైన ప్రాజెక్టుకి బహుమతి ప్రదానం జరిగింది. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు మరియు విద్యార్థిని విద్యార్థులు విరివిగా పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేశారు.
సేవే మెథడ్లో ఎలా నేర్చుకుంటాము? తర్వాత ఇది గుణింతపు గుర్తులు. గుణింతపు గుణింతాల చక్రం. ఈ గుణింతాల చక్రం ఏమవుతుందంటే, ఇక్కడ గుణింతపు గుర్తులన్నీ ఉన్నాయి. ఈ గుణింతపు గుర్తులన్నీ గుణింతాన్ని మనం ఈజీగా నేర్చుకో నేర్చుకుంటాము. ఫస్ట్ ఇక్కడ తల కట్, ఇవన్నీ వాటికి సంబంధించిన పదాలు. అంటే మనం మన పాటికి మనం చెప్పుకుంటూ పోతే.
Madam madam.
One forest madam. One.
Good afternoon, everybody. My name is Vijayalakshmi and the principal of the Maddiralapadu Surya Vidyanikethan. So ఈరోజు ఫిబ్రవరి ఇరవై ఎనిమిది అంటే science day. What is mean by science day? Science లేనిదెక్కడ? మన లైఫ్లో నిద్ర లేచిన దగ్గర నుంచి మళ్ళీ నిద్రపోయేంత వరకు మనం చేసేటువంటి ప్రతి పనిలో కూడా సైన్స్ ఉంటుంది. ఎగ్ ఉదాహరణకి చూడండి, మనము ఇళ్లలో చేసేటువంటి ప్రతి పనిలో కూడా ఒక లాజిక్ ఉంటుంది, ఒక ప్రశ్న ఉంటుంది. సైన్స్ అంటేనే ప్రశ్న, దానికి ఆన్సర్ కనుక్కోవటమే లాజిక్. మనం చేసేటువంటి ప్రతి పని నిద్ర లేచినప్పుడు పెద్దవాళ్ళు ఇళ్ల ముందు కళ్ళాపి చల్లి ముగ్గులు వేస్తూ ఉంటారు. దానికి రీజన్ ఏంటి? పండుగలు పబ్బాలు వస్తే ఇంటికి మామిడి తోరణాలు కడతారు, ఎందుకు కడతారు? అండ్ మనము అన్నం వండేటప్పుడు పైన పెట్టేటువంటి ప్లేటు పైకి లేచి ఆవిరి పైకి వెళ్తూ ఉంటుంది. దానికి మన రూమ్లో మనం వెంటిలేషన్స్ పెట్టుకోవడానికి ఉన్నటువంటి కనెక్షన్ ఏంటి? ఆవిరి పైకి ఎందుకు వెళ్తుంది? వెంటిలేషన్ పాయింట్ని ఎందుకు పై వైపునే ఇళ్లలో పెడుతున్నాము వాల్స్కి? ఈ విధంగా మనం ప్రశ్నించుకుంటూ పోతుంటే ప్రతిదీ సైన్స్కి రిలేటెడ్గానే ఉంటుంది. అలాంటి సైన్స్ యొక్క ఇంపార్టెన్స్ని తెలియచేయటం కోసంగా ప్రతి సంవత్సరము ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తేదీన మనము సైన్స్ డేని జరుపుకుంటూ ఉంటాము. అందుకోసంగా పిల్లల్లో కూడా ఈ ఆలోచన శక్తిని మనం డెవలప్ చేయటం కోసంగా వాళ్ళ వాళ్ళ సబ్జెక్టుకు సంబంధించి మరియు ఇళ్లల్లో ఉండేటువంటి కొన్ని రకాల ప్రయోగాలకు సంబంధించి, వీళ్ళు రెగ్యులర్గా చూస్తున్నటువంటి విషయాలకు సంబంధించి, లాంగ్వేజెస్కి సంబంధించి అన్నీ కూడా మనము ప్రాజెక్ట్ వర్క్స్ని డెవలప్ చేయడం జరిగింది. దీనికోసంగా మనం ఏం చేశామంటే ఈరోజు సూర్య విద్యా సంస్థలకి ఉన్నటువంటి సరౌండింగ్స్లో ఉన్నటువంటి మిగతా గవర్నమెంట్ స్కూల్ పిల్లల్ని కూడా ఎంకరేజ్ చేసి వాళ్ళని ఇన్వైట్ చేశాము. మద్దిరాలపాడు, చేకూరుపాడు, త్రోవగుంట, ఇనమనమెల్లూరు ఇలా వివిధ ఊర్ల నుంచి కూడా బస్సుల్లో పిల్లలు వచ్చి చూసి మంచిగా మెచ్చుకోవటం జరిగింది. ఇలాగే ప్రతి ఒక్క స్కూలు కూడా ప్రతి సంవత్సరము ఈ సైన్స్ ఫేర్ రోజున మంచి మంచి ప్రాజెక్ట్స్ తోటి పిల్లల్లో ఆలోచన డెవలప్ చేయాలని కోరుకుంటూ నేను thank you చెప్తున్నాను అందరికీ.
Good afternoon to all of you. This is uh, Ramala Venkatramireddy, correspondent of uh, Sri Surya Educational Institutions. Presently, I am in uh, Sri Surya Vidyaniketan Madiralpadu branch, where we are celebrating National Science Day. ఈ సైన్స్ డేని మనకు ఒక గొప్ప భారతీయ ఫిజి ఫిజిక్స్ సైంటిస్ట్ అయినటువంటి సివి రామన్ గారు నైన్టీన్ ట్వంటీ ఎయిట్లో తను కనుగొన్నటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి ఫెనామినాన్ని మనం సివి రామన్ రామన్ ఎఫెక్ట్గా మనము ఫిజిక్స్లో నేర్చుకుంటూ ఉంటాం. ఆ రామన్ ఎఫెక్ట్ వలన ఆయనకి నైన్టీన్ థర్టీలో కూడా నోబెల్ ప్రైజ్ రావడం జరిగింది. ఇలా భారతీయుల్లో ఈ సైన్స్ పట్ల ఒక అవగాహన, ఒక ప్రోత్సాహం కలిగించడం కోసం ఈ గవర్నమెంట్ ఈ రోజున అంటే ప్రతి సంవత్సరం ఫిబ్రవరి ట్వంటీ ఎయిత్న నేషనల్ సైన్స్ డే జరుపుకోవడం జరుగుతుంది. అందులో భాగంగానే మేము ఈ రోజున మా స్కూల్స్ అన్ని బ్రాంచెస్లో కూడా Ongole జడ్పీ కాలనీ, Ongole అన్నవరపాడు, మద్దిరాలపాడు ఇలా మా బ్రాంచెస్ అన్నింటిలో కూడా ఈ నేషనల్ సైన్స్ డేని చాలా గొప్పగా నిర్వ నిర్వర్తిస్తున్నారు. దీనికి సంబంధించినటువంటి ప్రతి ఒక్క ఇన్ఛార్జెస్ని, ప్రిన్సిపాల్, పర్టికులర్గా మద్దిరాలపాడులో మన విజయలక్ష్మి మేడం గారు, వాళ్ళ బృందం, మిగతా స్టాఫ్ అందరూ కూడా మరి చాలా కష్టపడి స్టూడెంట్స్ని ప్రోత్సహించి వాళ్ళ చేత ప్రాజెక్ట్స్ చేయించి వాళ్ళ ఏనాడు కూడా ఇంత భారీ సంఖ్యలో ప్రాజెక్ట్స్ని మేము కూడా నిర్వర్తించలేదు. అంత గొప్పగా నిర్వర్తించినందుకు మా మేడం గారు అందరి స్టాఫ్ అందరినీ నేను ఈ సందర్భంగా అభినందనలు తెలియజేస్తున్నాను. ఇది ప్రధానమైన ఉద్దేశం ఏంటంటే నేషనల్ సైన్స్ డే జరుపుకోవటానికి ఇదే సైంటిఫిక్ టెంపోని, ఆ ఇన్స్పిరేషన్ని స్టూడెంట్స్లో కూడా కలగజేసినట్లయితే భవిష్యత్తులో వాటి మీద వాటికి ఇష్టం పెరిగి తద్వారా అనేక గొప్ప గొప్ప విషయాలకు వీళ్ళు కారకులు అవుతారని చెప్పి మన గవర్నమెంట్ భావించింది. కాబట్టి దానికి అనుగుణంగానే మేము కూడా మా బ్రాంచెస్లో మేము ప్రయత్నాలు చేస్తున్నాము. ఇలా ఈ విధంగా ప్రోత్సహించినటువంటి తల్లిదండ్రులకు, అలాగే పాల్గొన్నటువంటి విద్యార్థులకు నా అభినందన తెలియజేస్తున్నాను. ఇది మద్దిరాలపాడు అండి. ఇది ఒంగోలుకి పది కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మరి చుట్టుపక్కల చాలా విలేజెస్లో ఒక ఒక స్థాయి పాఠశాల లేకపోవటం వల్ల ఈ సంవత్సరం మేము ఇక్కడ ప్రారంభించడం జరిగింది. సో అదే మాదిరిగా చుట్టుపక్కల విలేజెస్ నుంచి కూడా మాకు పేరెంట్స్ నుంచి ప్రోత్సాహం లభిస్తూ ఉంది. అందువల్ల మేము ఒక ఫస్ట్ ఇయర్లోనే ఒక మంచి స్ట్రెంగ్త్ తోటి మేము బ్రాంచ్ స్టార్ట్ చేసాము. ఇక్కడైతే మాకు ప్రభుత్వం గుర్తింపు పొందినటువంటి స్కూలు జీ నర్సరీ నుంచి సెవెంత్ క్లాస్ వరకు ఉంది. అలాగే ఈ ప్రెమిసెస్లోనే.